ఒక యువ రైతుగా CVR method ఫార్మింగ్లో యువ రైతుగా 4 నెలల పంటతో పూర్తయిపోద్ది. 4 నెలల్లోనే పంట అనేది అయిపోద్ది. కానీ ఒక రైస్ మిల్లర్గా 365 రోజుల పాటు ప్రతిరోజు రైస్ ఆడించడం జరుగుతూ ఉంటుంది ఆర్డర్స్ ప్రకారం. 4 నెలల పంట పూర్తి చేయడం, ఒక 5 నెలలు మగ్గించడం, తర్వాత రైస్గా కన్వర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ముడి బియ్యం అంటే బ్రౌన్ రైస్, సింగిల్ పాలిష్డ్, ఒంటి పొట్టు బియ్యం, వైట్ రైస్. ఎక్కువగా మన భారతదేశంలో, మన భారతదేశం ఒక అన్నపూర్ణ దేశం. ఎక్కువగా రైస్ తినడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనం paddy converting into rice, paddy converting into rice based on consumers orders only. వినియోగదారుల కోరిక మేరకు మాత్రమే మనం ఆ రైస్ ఆడించడం జరుగుతూ ఉంటుంది. RNR 15048 తెలంగాణ సోన షుగర్లెస్ CVR method ఫార్మింగ్లో మన పంట పండించినవి. Okay, thank you.